Hi friends, good afternoon. నా పేరు పాండ్రంగ్ తిమ్మాజీరావు. సో నేను మన Healtheek అనే కంపెనీ ద్వారా న్యూట్రాస్యూటికల్ ప్రోడక్ట్స్ చాలామంది మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ అందరూ కూడా వాడుతూ అద్భుతంగా వాళ్ళ ఆరోగ్యాన్ని బాగా కాపాడుకుంటున్నారు. అలాగే ఏదైతే కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, అలాగే థైరాయిడ్ ప్రాబ్లము, రకరకాల ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా దీనిలో నివారణకి మన దగ్గర న్యూట్రాస్యూటికల్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. సో కొన్ని టెస్టిమోనియల్స్ మీ ముందు లైవ్లోకి వచ్చి చెప్తారు వాళ్ళు. కీళ్ళ నొప్పుల ద్వారా తగ్గడం ద్వారా కానీ, అదే మంచం మీద ఉన్న ఒక క్యాన్సర్ పేషెంట్ లేచి తిరుగుతున్నాడు ఈరోజు మన న్యూట్రాస్యూటికల్ Healtheek న్యూట్రాస్యూటికల్స్ వాడడం ద్వారా ఈరోజు మంచం నుంచి దిగి హ్యాపీగా తిరుగుతున్నాడు. ఓకేనండి. అలాగే 2.5 గంటలు మన దర్శనానికి, సింహాచలం దర్శనానికి వెళ్ళి లైన్లో నుంచి దర్శనం చేసుకుని వచ్చిన వ్యక్తి. సో ఆయన కూడా మీకు చూపించడం జరుగుతుంది. సో ఇంత అద్భుతంగా పనిచేస్తున్నాయి. ఈ వివరాలన్నీ వాళ్ళు ఎవరైతే వాడారో వాళ్ళ ద్వారాగా మీకు లైవ్లోకి వచ్చి చెప్తారు. ఓకేనండి, ఒకసారి వినండి.
తర్వాత ఎంత అద్భుతమైన రిజల్ట్స్ వస్తున్నాయో. గత 25 సంవత్సరాల నుంచి దీర్ఘకాలికమైనటువంటి బోన్స్ రిలేటెడ్ దీంతో బాధపడుతున్నారు సారు. చాలా మందులు వాడారు, చాలా హాస్పిటల్ తిరిగారు. ఇంకా నయం కాదని పరిస్థితుల్లో మన Healtheek ప్రోడక్ట్ పరిచయం చేయడం ద్వారా సో అతను వాడిన కానించి ఎటువంటి రిజల్ట్స్ చూసారో ఆయన మాటల్లోనే విందామండి ఇప్పుడు.
గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు జీ రాజు, మాది పాల్తేరు విలేజ్, బాడంగ్ మండలం, విజయనగరం జిల్లా. నేను 25 ఇయర్స్ నుంచి కీళ్ళవాతంతో బాధపడుతున్నాను. నేను ఆల్మోస్ట్ ఆల్ పెద్ద పెద్ద రుమటాయిడ్స్ డాక్టర్ దగ్గర, ఆల్మోస్ట్ మన స్టేట్లో ఉండే అన్ని డాక్టర్ల దగ్గరికి, చాలా డాక్టర్ల దగ్గర తిరిగాను. కానీ ఎక్కడా కూడా నా జబ్బు నయం కాలేదు. ఈవెన్ చురకలు వేస్తారండి. అంటే మామూలుగా పల్లెటూరులో ఉండేవాళ్ళు ఇంత ఇనుప రాడు తీసి మురుకుల మీద చురకలు వేస్తారు. దాంతో ఒక 6 మంత్స్ సఫర్ అయ్యాను. ఈవెన్ నేను అన్నం తినాలన్నా సరే ఈ హ్యాండ్ అనేది ఇలా పైకి లేసేది కాదు. ఈ జాయింట్స్ ఏవి కూడా పనిచేసేవి కాదు. పూర్తిగా ఆల్మోస్ట్ నేను బెడ్ మీద ఉండేవాడిని. సో Healtheek products రియనిక్ అండ్ డెటాక్స్ఫైర్ వాడిన తర్వాత విత్ ఇన్ 1 మంత్స్లో నేను 50% రికవర్ అయ్యానండి. ఆల్మోస్ట్ ఆల్ 6 మంత్స్ గ్యాప్ లేకుండా తరలుగా ఇది వాడిన తర్వాత ఇప్పుడు 100% నా హెల్త్ అనేది సెట్ అయిపోయింది. ఇదే కాకుండా డీడీ కిట్ విటైన్ కూడా వాడిన తర్వాత నాకు థైరాయిడ్ ప్రాబ్లం కూడా ఉండేదండి. థైరాయిడ్ వన్స్ అప్ అనే 56 ఉండేది. ఇప్పుడు నా థైరాయిడ్ టెస్ట్ రిపోర్ట్ అనేది 5% అండి. ఇలా మన దగ్గర ఉండే Healtheek ప్రొడక్ట్స్ అన్ని కూడా ఆల్మోస్ట్ ఆల్ అన్ని ప్రోడక్ట్స్ కూడా నా దగ్గర సో మెనీ టెస్ట్ మోనియల్స్ ఉన్నాయి. ప్రాక్టికల్గా నేనైతే 100% సేఫ్ అండి. సో హెల్త్ is wealth అన్నంతకి మన Healtheek లో జాయిన్ అయిన వాళ్ళకి first of all health set అవుతుంది. గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, నా పేరు జీ రాజు. నేను Healtheek ప్రోడక్ట్ రియనిక్ డిటాక్స్ వాడిన తర్వాత ఆల్మోస్ట్ ఆల్ నా జాయింట్ పెయిన్స్ ప్రాబ్లం అంతా కూడా తగ్గిపోయింది. సో నా దగ్గర కూడా ఇంకొక ఆయనకి నేను ఒక బ్లడ్ క్యాన్సర్ పేషెంట్, ఈయన ఆల్మోస్ట్ ఆల్ 6 మంత్స్లో చనిపోతారని చెప్పి అందరు డాక్టర్లు చేతులు ఎత్తేసారు. సో మన దగ్గర DD kit, వెటైన్ అండ్ ఎంజైమ్ టైన్ వాడి ఇప్పుడు 5 నెలల నుంచి వాడుతుంది. ఈయన నార్మల్ క్యాండిడేట్ తిరిగినట్లు ఈయన తిరుగుతున్నాడు. సో మన ప్రోడక్ట్ అనేది ఎంత అద్భుతమైన రిజల్ట్ వస్తుందంటే, ఈవెన్ నేను ఒక 15-20 మంది వరకు నేను ప్రోడక్ట్ ఇస్తాను, ప్రతి ఒక్కరికి కూడా విత్ ఇన్ మంత్స్లోనే రిజల్ట్ వస్తుంది. న్యూట్రాసిటికల్స్ అనేది యాక్చువల్గా లేట్ ప్రాసెస్, కానీ మన ప్రోడక్ట్ అనేది విత్ ఇన్ డేస్లోనే రిజల్ట్ అనేది వస్తుంది.
నా పేరు ఎం కృష్ణవేణి. కాళ్ళు ముడుకులు నొప్పులండి. ఆ 5 నెలలు వాడాను మందులు, ఇక్కడే తగ్గింది, తగ్గాయి నాకు.
ఇంగ్లీష్ మందులు ఏం వాడావా?
అంతకుముందు నేను విజయనగరంలో వాడాను, 5 సార్లు వెళ్ళాను, తగ్గలేదు. ఈ మెడిసిన్ వాడి నుంచి తగ్గింది.
ఓకే.
5 నెలలు వాడాను కంటిన్యూగా, బాగానే తగ్గాయి నాకు.
మాది కునుకు చెప్పు, మాది కునుకు.
ఇప్పుడు మరి ఆ మెడిసిన్ ఒప్పిస్తాను, వాడలేదు, బాగానే తగ్గాయని మరి వాడలే.
ఇప్పుడైతే మీకు ఎటువంటి నొప్పులు లేవు.
అంతకుముందు నేను విజయనగరంలో 5 నెలలు మందులు వాడాను కానీ నాకు తగ్గట్లే.
ఈ వాడిన కాడి నుంచి పెయిన్స్ ఏమి లేవు, బాగా తగ్గాయి.
బాగా తగ్గాయి.
ఓకే.